బానే రా బానే. రే ఒకరా వెనక్కి రా, వాడిని రమ్మను. సార్.
మనసు వెన్న పేదల దగ్గర కూడా ఆయన పాదం. ఎంత ఎంత సంపాదించామనేది కాదు, ఎంత ఎత్తు చదివామనేది కాదు, ఎంత ఎదిగిపోయామా, ఎంత అలాంటి గొప్ప వ్యక్తి మన నాయకుడు పొంగూరు నారాయణ గారు. ఆయన మధ్యలో ఆయన నిర్మించిన, ఆయన పుట్టిన నేల మీద మనం పుట్టినందుకు మనందరం కూడా ఆయన ఎంత సంతోషంతో కేరింతలు కొడుతున్నారో చూడండి.
ఎవరు ఫోటోగ్రాఫర్?
నిలబడి, లైన్లో నిలబడి. Thank you, thank you చెప్పాలి. ప్రతి ఒక్కరు thank you చెప్పాలి. చాక్లెట్ తీసుకున్న తర్వాత thank you చెప్పాలి.
చాక్లెట్ తీసుకున్న వాళ్ళు వచ్చేయాలా? చాక్లెట్ తీసుకున్న వాళ్ళు అందరూ వచ్చేయాలా? ఇక్కడికి వచ్చినట్లే. ఆ, వచ్చింది వచ్చింది.
దాంట్లో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం. కానీ గత ప్రభుత్వం యొక్క నిర్వాహం వల్ల అవన్నీ స్పాయిల్ అయిపోయినాయి.
మళ్ళీ అధికారులకు ఆదేశించాను, అన్ని పార్కులు టేకప్ చేయమంటే చాలా చక్కగా చేశారు. ఈసారి అయితే చాలా చక్కగా అటు play equipment, gym equipment, everything. నిన్న ఈవినింగ్ మూడు పార్కులు ఇనాగ్రేషన్ చేశారు. తొమ్మిదో డివిజన్లో రెండు, పదకొండో డివిజన్లో ఒకటి, ఇవాళ యాభై రెండో డివిజన్లో ఈ యొక్క తిక్కన్న పార్క్. ఇదెంతో ప్రసిద్ధమైంది. యాక్చువల్గా నెల్లూరుకి తిక్కన పార్క్ అంటే ఈ యొక్క పెన్నా నది ఒడ్డున యాక్చువల్గా బ్యారేజ్ పక్కనే ఉంది. అలాంటిది యాక్చువల్గా ఉంది. అయితే ఈ పార్కులన్నింటిలో కూడా సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాం. Three sixty five degrees, three sixty degrees C C కెమెరాలు పెడుతున్నాం. ఎందుకంటే అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనేది మాకు వచ్చింది. అందుకని అటు పోలీస్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి చాలా క్లియర్గా చెప్పాను పెట్టమని. నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు, నెల్లూరు కార్పొరేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం త్వరలో. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఈ యొక్క ప్రభుత్వం కంప్లీట్ చేస్తుంది. ఎందుకంటే నిన్న ఒక పార్కు, తొమ్మిదో పార్కు పోతే ఆడ ఒక పిల్లాడు వచ్చాడు. ఆ పిల్లవాడు ఏమంటాడంటే, సార్ మా అమ్మ నాన్న ప్రతి సెలవులు ఊరికి తీసుకుపోతారు సార్, ఊరికి పోతా ఉన్నారు. నేను ఈ పార్క్ చూసి ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పగా అన్నీ చేస్తామని కొద్దిగా ఓపిక పట్టండి, ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. త్వరలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ చేస్తో చేస్తామో తెలియజేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.